అందరూ నిశ్శబ్దంగా ఉండాలి.
చెప్పు.
అందరూ నిశ్శబ్దంగా ఉండాలి.
ఏ సెల్ ఫోన్ సైడ్, యో సెల్ ఫోన్ ముందర.
గారు, జిల్లా ఇది సత్యసాయి జిల్లా. ఎందుకంటే మన హిందూ నియోజకవర్గం కోరుకుంటూ తెలుగుదేశం పార్టీ ప్రతిష్టాత్మకంగా చేపడుతున్నటువంటి మినీ మహానాడులో భాగంగా మినీ మహానాడులో శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు, మంత్రులు, జిల్లా నాయకులు, జిల్లా తెలుగుదేశం పార్టీ ఎంపీపీలు ఎన్నికల విజయ దుందుభి మోగించుకొని ఈ రోజు ఈ పండుగ జరుపుకుంటున్నామంటే ఈ అందరి కార్యకర్తల కృషి, కార్యకర్త.
నిజంగా తెలుగు రాష్ట్రాల్లో సూర్యచంద్రులు ఉన్నంత కాలం బడుగు బలహీన వర్గాలు, కులాలకు, మతాలకు అతీతంగా ఇష్టపడే నాయకుడు అన్న నందమూరి తారక రామారావు గారు. బడుగు బలహీన వాళ్ళని గుర్తించిన మొట్టమొదటి వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు గారి. పార్టీ పెట్టిన తర్వాతే రాజకీయంగా కావచ్చు, వ్యాపారంగా పరంగా కావచ్చు, విద్యాపరంగా కావచ్చు, అన్ని రంగాల్లోనూ మేము ఇలా వేదిక పంచుకున్నామన్న అన్న నందమూరి తారక రామారావు గారి దూర ఆలోచన అన్న విషయం మీకు తెలియజేస్తున్నాం. మరి అదే స్ఫూర్తితో మన విజనరీ లీడర్ మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఈ రాష్ట్రం, తెలుగు రాష్ట్రాల్లో అభివృద్ధి కనపడుతుంది అంటే అది విజనరీ లీడర్ మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అని చెప్పాలి. పెద్దలందరూ చెప్పారు, చెప్పిందే చెప్పుకుంటూ పోవడం, ఎందుకంటే సమయం కాలాతీతం అవుతుంది. 44 ఏళ్ళు, 43 ఏళ్ళు అయింది మన పార్టీ పెట్టి, 44 మహానాడు మనం జరుపుకోబోతున్నాం. మీ అందరి కష్టంతో నేను ఇక్కడ తెలియజేసేది ఒక్కటే, 5 సంవత్సరాలు పోరాడిన తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు తన కుటుంబంతో సమానంగా చూసుకుంటున్నారన్న విషయం తెలియజేస్తున్నాం. చాలా సమస్యలు ఉన్నాయి. 5 ఏళ్లుగా మన పైన పెట్టిన కేసులు కావచ్చు, మన బిల్లులు కావచ్చు, మన హౌసింగ్ బిల్లులు కావచ్చు, ఇరిగేషన్ ప్రాజెక్టులు కావచ్చు, ఆర్ఎంబి రోడ్లు కావచ్చు, అనేక సమస్యలు దోచుకొని దాచుకోవడమే జరిగిపోయింది గత 5 సంవత్సరాలుగా అనే విషయం తెలియజేస్తున్నాం. మరి నేను తెలియజేసేది ఒక్కటే, మనం అందరం కష్టపడి ఎన్డీఏ కూటమి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని చేసుకోవాలనుకున్నాం. మనం అందరం తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమిలో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకున్నాం. మరి వేదిక పైన ఉన్న శాసనసభ్యులు, ఎంపీలు, మాజీ ఎంపీ గారు, మరి పల్లె రఘునాథ్ రెడ్డి గారు, తిప్పేస్వామి గారు ప్రతిపాదించిన ప్రతి ప్రతిపాదనని మనం మహానాడులో పెట్టుకొని.